INQUILAB TV prime time news కి స్వాగతం. హుజూరాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో ఈదురుగాలులతో నేల కొరిగిన మొక్కజొన్న పంటలను పరిశీలించిన అనంతరం తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుడు చెల్పూరి రాము మీడియాతో మాట్లాడుతూ శ్రీరాములపల్లి గ్రామంలో సోమవారం సాయంత్రం విపరీతమైన ఈదురుగాలులు వీచడం వల్ల సుమారు నూట యాభై ఎకరాలలో యాసంగి పంట వేసుకున్న మొక్కజొన్న పీసు దశ వచ్చేసరికి మూలికే నక్కపై తాటి పండు పడ్డట్టు ఈదురుగాలుల వల్ల పంట మొత్తం నేల కొరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా సమాచారం తెలుసుకుని నేల కొరిగిన మొక్కజొన్న పంటలను వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుండి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇప్పించాలని, ప్రతి సంవత్సరం ఈదురుగాలులతో వేల ఎకరాల పంట పొలాలు నష్టపోవడం వల్ల రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, రాష్ట్ర ప్రభుత్వం అతివృష్టి అనావృష్టి వల్ల నష్టపోయిన పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు సంక్షేమమే ధ్యేయంగా చెప్పుకుంటూ అనేక హామీలు ఇస్తున్నారని, కానీ ఆచరణలో రైతును ఆదుకునే పరిస్థితి లేదని అన్నారు. ప్రతి సంవత్సరం బడ్జెట్లో అకాల వర్షాలకు నష్టపోయిన పంట పొలాలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ఫసల్ బీమా చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పంట పొలాలు నష్టపోయిన రైతులందరితో ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కమిటీ సభ్యులు గ్యారంపల్లి సంతోష్, రైతులు శ్రీకాంత్, శంకర్రావు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ఎకరాలు వేసినావు బాబు నువ్వు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు అంత గిట్నే ఉన్నదా?
అంతా ఇట్లే ఉన్నది.
మూడు. ఈరోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లి గ్రామంలో మొన్న సోమవారం ఏది విపరీతమైన గాలులకు నేల కొరిగిన మక్క పెరన్లను సందర్శించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ అధికారులకు వెంబడే గైడ్లైన్స్ రిలీజ్ చేసి నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రైతు సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ శ్రీరాములపల్లి ఒక గ్రామంలోనే సుమారు నూట యాభై ఎకరాల వరకు ఇప్పుడే పీసు దశలో ఉంది, మొత్తం నేల కొరిగింది. ఏది రైతు యాసంగి పంటగా మక్క పెరలు వేసుకోవడం జరుగుతుంది. ఈ మూలిగ నక్క పైన తాటికాయ పడ్డ విధంగా ఈ ఈదురుగాలులతోటి నేల కొరగడం జరిగినది. రైతాంగాన్ని ఆదుకోవాల్సిన వ్యవసాయ అధికారులు ఇప్పటికీ నేల కొరిగిన పెరన్లను.
చూడకపోవడం పల పలు అనుమానాలకు తావిస్తుంది. వారు అసలు డ్యూటీలు చేస్తున్నారా లేదా, ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఈదురుగాలులతోటి పంటలు డ్యామేజ్ అయినాయా ఏమైందని చెప్పి చూడాల్సిన అధికారులు ఇప్పటికీ మూడు రోజులు అవుతున్నా కానీ చూడకపోవడం అసలు కారణాలు ఏంటి? గవర్నమెంటు ప్రభుత్వం భయం ఉందా లేదా అధికారులకు? వెంబడే అధికారులు ఈ ప్రాంతంలో ఉన్న మక్క పెరలను సందర్శించి నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాము, రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుని, కరీంనగర్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.